నమస్తే. మనం madhubaala గురించి చెప్పుకుంటున్నాం. 1957లో ఒక సంఘటన జరిగింది. అది దిలీప్ కుమార్కి మధుబాలకి మధ్యన ఒక అంతరం ఏర్పాటు చేసింది అనుకుని చెప్పుకున్నాం. ఆ సంఘటన ఏంటంటే, ప్రముఖ నిర్మాత దర్శకుడు బిఆర్ చోప్రా నయాదౌర్ అనే సినిమా తీస్తూ దిలీప్ని మధుబాలని బుక్ చేసుకున్నాడు హీరో హీరోయిన్లుగా. సినిమా షూటింగ్, ఇండోర్ షూటింగ్ అంతా కూడా పూర్తయిపోయింది. అవుట్డోర్కి వేరే చోటకు వెళ్లాల్సి ఉంది. కానీ madhubaala తండ్రి, మా అమ్మాయిని వేరే వాళ్ళకి పంపను, ఆమె ఆరోగ్యం సరిగా ఉండదు కొత్త చోట అని అడ్డం తిరిగాడు. దానితో నిర్మాత ఖాన్ అడ్వాన్స్గా తీసుకున్న 30,000 తిరిగి ఇచ్చేయమన్నాడు. ఖానేమో తిరిగి ఇవ్వనన్నాడు. దాంతో చోప్రా మధుబాలను తీసేసి వైజయంతిమాలని పెట్టి నయాదౌర్ సినిమా తీశాడు. బాకీ కోసం madhubaala మీద కేసు పెట్టాడు. ఆశ్చర్యంగా దిలీప్ కుమార్ మధుబాలకి బాసరగా ఉండకుండా చోప్రాకు అనుకూలంగా సాక్ష్యం చెప్పాడు. తన పక్కన ఉండనందుకు madhubaala గుండె పగిలినట్టయింది. దిలీప్ కుమార్ అలా చేస్తాడని ఆమె అనుకోలేదు. ఈ రోజుతో నేను చనిపోయినట్టే అని కోర్టులోనే ఏడ్చింది ఆమె. 1960లో ఈ జంట moghuleazamలో నటించారు. ఈ మూవీ క్లాసిక్ అని నేను వేరే చెప్పక్కర్లేదు. భారీ బడ్జెట్ సినిమా, ఎన్నో అవార్డులు గెలుచుకుంది, వసూళ్ల వర్షం కురిపించింది. ఆ టైంలో అదే గొప్ప సినిమా. ఈ సినిమాలోకి madhubaala చాలా కష్టాలు పడింది. సంకెళ్ళు మొయ్యలేక సెట్లోనే తెలివి తప్పి పడిపోయేది. సినిమాకి మనసంతా పెట్టి చేసింది. ఆమె కష్టానికి ఫలితం దక్కింది. కానీ మానసికంగా శారీరకంగా అలిసిపోయింది. ఇక నేను సినిమాలు చేయగలనా అని అనుమానపడింది ఆ టైంలో. సెట్లో ప్రేమికులు ఇద్దరు, madhubaala దిలీప్ కుమార్ హీరోయిన్లు కాబట్టి నటించేవారు బాగానే. షాట్ అయ్యాక ఎవరి దారి వారిది, మాట్లాడుకునేవారు కాదు. ప్రేమించుకున్న వారికి ఇది ఎంత బాధ కలిగించే అంశం కదా. తన షూట్ లేనప్పుడు దిలీప్ ఈ సినిమా సెట్కు వచ్చి మధుబాలని నటనని గమనిస్తూ ఉండేవాడు. కానీ మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. అయితే దిలీప్ కుమార్ని చూస్తూ తన కష్టమంతా మరిచేది madhubaala. దిలీప్ మధుబాలల పెళ్లి అలా భగ్నమైపోయింది. తర్వాత దిలీప్ కుమార్ సైరాబాన్ని పెళ్లి చేసుకోవటం మనకు తెలుసు. దిలీప్ కుమార్తో పాటు మధుబాలను పెళ్లి చేసుకోవాలని అనుకున్న వారిలో ఇంకొంతమంది ఉన్నారు. ప్రేమనాథ్, ప్రదీప్ కుమార్, భరతభూషణ్, కిషోర్ కుమార్ లాంటి వాళ్ళు ఉన్నారు. ప్రేమనాథ్ మతం మారను అనటంతో పెళ్లి సాధ్యం కాలేదు. మిగతా వాళ్ళంతా కూడా ఆమె దిలీప్ కుమార్ ప్రేమలో పడిందని పక్కకు తప్పుకున్నారు. చల్తీ కా నామ్ గాడి సినిమా 1958లో వచ్చింది. ఆ సినిమా సమయంలో నాయకుడు కిషోర్ కుమార్తో నాయిక మధుబాల సన్నిహితం అయ్యింది. వాళ్ళిద్దరి మధ్య 2 ఏళ్ల సాన్నిహిత్యం జరిగింది. దిలీప్ కుమార్ చెయ్యి ఇవ్వటం వీళ్ళిద్దరి పెళ్లికి కూడా మార్గం సుగమమైంది. 1960లో కిషోర్ కుమార్ మధుబాల వివాహం జరిగిపోయింది. ఈ పెళ్లి కోసం కిషోర్ కుమార్ మతం కూడా మారాడని చెప్తారు. కిషోర్ కుమార్కి ఈ పెళ్లి ఇష్టంగా లేనట్లు తెలుస్తోంది. పెళ్లి తర్వాత 1961లో మధుబాల కిషోర్ కుమార్తో జుమ్రు, షమ్మీ కపూర్తో బాయ్ ఫ్రెండ్ సినిమాలు చేసింది. 1962లో కిషోర్ కుమార్తోనే హాఫ్ టికెట్ సినిమా కూడా చేసింది ఆమె. పెళ్ళయ్యాక నూతన దంపతులు హనీమూన్ నిమిత్తం లండన్ పోయారు. ఈ టూర్లో మధుబాల వైద్యం కూడా ఒక అంశంగా ఉంది. అయితే లండన్ డాక్టర్లు ఆమెను పరీక్షించి ఈమె గుండె లోపం సరిచేసే ఆపరేషన్ చేయడానికి ఇష్టపడలేదు. పిల్లలను కనటం కూడా ప్రాణానికి అపాయం అని చెప్పి పంపేశారు. దానితో కిషోర్, మధుబాల ఇద్దరు ఇండియా వచ్చేశారు. కిషోర్ కుమార్ మొదట్లో వ్యాధితో బాధపడుతున్న మధుబాలను బాగానే చూసుకునేవాడు. వైద్య ఖర్చులు అన్నీ తనే భరించేవాడు. కానీ తన కెరీర్ గాయకుడిగా ఊపందు అందుకుంటున్నందువల్ల ఆమెని చూసుకోవడానికి ఒక డ్రైవర్ని, కేర్ టేకర్ని అమర్చి తన పనిలో పడిపోయేవాడు. అప్పుడప్పుడు వచ్చి చూసేవాడు. అయితే ఒంటరితనం, తనకున్న జబ్బు, ప్రేమ వైఫల్యం ఇలాంటివి మధుబాలని బాగా కృంగదీశాయి. గతంలో ఆగిపోయిన చాలా కనే సినిమా పూర్తి చేయాలనుకున్నది, కానీ సాధ్యం కాలేదు. షూట్లోనే ఫెయింట్ అయి పడిపోయేది. 1964లో దేవానంద్తో చేసిన షరాబీ ఆమె చివరి సినిమాగా చెప్పుకోవాలి. ఇక్కడ నటన కాదనుకుని మధుబాల ఒక సినిమా ఫర్జ్ ఔర్ ఇష్క్ అనే సినిమాకి దర్శకత్వం చేయాలనుకుంది. అది వీలుపడలేదు. చివరి రోజుల్లో తీవ్ర అనారోగ్యం ఆమె చుట్టుముట్టింది. ఈ దశలో డిప్రెషన్, షార్ట్ టెంపర్కి లోనైంది ఆమె. తన సినిమాలు చూస్తూ కాలక్షేపం చేసేది. బాగా దగ్గరైన నేస్తురాళ్ళు బెడ్డుకి పరిమితమైనట ఆమెను చూడటానికి వచ్చేవాళ్ళు. ట్రాన్స్ఫ్యూజన్ కారణంగా ఆమె ముక్కులోంచి రక్తం కూడా వస్తుండేది. ఊపిరందని స్థితి ఉండేది. దానికి ఆక్సిజన్ సిలిండర్ పక్కనే పెట్టారు. పరిస్థితి విషమించి జాండిస్, యూరినరీ ప్రాబ్లమ్స్ అటాక్ అయ్యి తీవ్రంగా రావటం, 1969వ సంవత్సరం ఫిబ్రవరి 22వ తేదీ అర్ధరాత్రి హార్ట్ అటాక్కు లోనై ఆ మరునాడు అంటే 23వ తేదీ ఉదయం 9:30 గంటలకి మధుబాల తుదిశ్వాస విడిచి గంధర్వలోకం చేరింది. ఆమెకి జుహూ ముస్లిం వాటికలో అంత్యక్రియలు చేసి సమాధి చేశారు. మధుబాల అరేబియన్ విల్లా అనే భవనంలో ఉండేది. వైభవమైన జీవితం గడిపింది. ఇంట్లో 5 కార్లు, 18 మేలుజాతి కుక్కలు ఉండేవి. దాన ధర్మాలు, సాయం అడిగితే సాయం బాగా చేసేది. కొద్ది మందితో మాత్రమే ఓపెన్ అయ్యి కష్టసుఖాలు పంచుకునేది. ఆమె ప్రతిభ, గ్లామర్ గమనించిన హాలీవుడ్ ప్రముఖుడు ఫ్రాంక్ కాప్రా ఆమెను ఆంగ్ల సినిమాలో నటింపచేయాలనుకున్న తండ్రి ఖాన్ ఆమె ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా దానికి అంగీకరించలేదు. ఆమె సినిమాలలో ఎక్కువ శాతం హిట్లుగా నిలబడ్డాయి. ఆ సినిమాలో పాటలు కూడా ఆయియే మెహర్బా, ఏక్ పరదేశీ మేరా దిల్లే గయా, అచ్చాజీ మేరే హారీ వంటివి నేటికీ వినపడుతూనే ఉన్నాయి.
ఆమె హడావుడి పడకుండా సినిమా కథలు ఎంచుకుని ఉంటే ఇంకా పై స్థాయిలో ఉండేదని విమర్శకులు అంటూ ఉంటారు. ఒక అమెరికన్ మ్యాగజైన్ రాసింది, ప్రపంచంలో అందరికన్నా గొప్ప అందాలంటి madhubaala అనే ఆమె ఇండియాలో ఉంది, హాలీవుడ్లో లేదు అని. ఆమె నటించిన సినిమాలు కూడా ఎంతో అద్భుతమైనవిగా నిలిచిపోయాయి. వాటిలో నీల్ కమల్, లాల్ దుపట్టా, పారస్, మహల్, తరానా, దులారి, బాదల్, రైల్ కా డిబ్బా, అమర్, తీరందాజ్, మిస్టర్ అండ్ మిసెస్, యాహ్ 55, రాజ్ హాత్, కాలాపాని, హౌరా బ్రిడ్జ్, చల్తీ కా నామ్ గాడి, దో ఉస్తాద్, బర్సాత్ కి రాత్, moghuleazam, హాఫ్ టికెట్, షరాబీ లాంటివి ఉన్నాయి. madhubaala సినీ ఆకాశపు అందాల ధృవతార. హిందీ సినిమా అనార్కలి సినిమా ఉన్నంత వరకు ఆమె గౌరవం శాశ్వతంగా ఆమెకి దక్కి తీరుతుంది. తెలుగు కాంచనమాల, తమిళ రాజకుమారిలా, హిందీలో madhubaala. ఆమెకి నివాళులర్పిస్తూ ఈ వీడియోను సమర్పణ చేస్తున్నాను. Thank you. నమస్తే.